ఏపీ ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ పోలీసులు ఢిల్లీలో స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. ఈ ఆపరేషన్లో ఇద్దరు ఎర్రచందనం అంతర్రాష్ట్ర స్మగ్లర్లను అరెస్ట్ చేశారు. 8 కోట్ల విలువైన 10 టన్నుల ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల కడప జిల్లా కాజీపేటలో పట్టుబడిన ఎర్రచందనం స్మగ్లర్ రాజ్ కుమార్ ఇచ్చిన సమాచారంతో ఢిల్లీ వెళ్లిన పోలీసులు అక్కడి పోలీసుల సహకారంతో సౌత్ ఈస్ట్ ఢిల్లీలో మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఎర్రచందనం దుంగలు దాచి ఉంచిన భారీ డంపును గుర్తించారు. పట్టుబడిన ఎర్రచందనాన్ని తిరుపతికి తరలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి.
సుమా, అంటే చాలా రోజుల తర్వాత Tirupati red sandal task force ఒక భారీ ఆపరేషన్ ను సక్సెస్ఫుల్ గా పూర్తి చేసిందని చెప్పక తప్పదు. ఢిల్లీలో నిర్వహించిన ఈ ఆపరేషన్ లో భారీ మొత్తంలో అంటే దాదాపు 8 కోట్ల రూపాయల ఖరీదైన 10 ఎర్రచందనం దొంగలను తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు అంతర్రాష్ట్ర స్మగ్లర్లను కూడా అరెస్ట్ చేశారు. నిజానికి సుమారు ఒక వారం రోజుల క్రితం కడప జిల్లా కాజీపేటలో ఒక సాధారణ తనిఖీల్లో భాగంగా రాజ్ కుమార్ అనే స్మగ్లరు అక్కడ పోలీసులకు పట్టుబడ్డారు. రాజ్ కుమార్ ని కొంత విచారించినప్పుడు ఆయన ఎర్రచందనంలో ఆరితేరిన వ్యక్తిగా గుర్తించారు. అతన్ని మరింత లోతుగా విచారించినప్పుడు ఈ మొత్తం వ్యవహారం ఢిల్లీలో భారీ డంపు ఉంది, తనకు సమాచారం ఉందని చెప్పి ఆయన చెప్పడంతో పోలీసులు ఒక్కసారిగా దీనిపైన అప్రమత్తమయ్యారు. ఢిల్లీకి ఒక ప్రత్యేక బృందాన్ని పంపించాలని చెప్పి 3 రోజుల క్రితం నిర్ణయం తీసుకొని ఒక స్పెషల్ టీం ఢిల్లీకి వెళ్ళింది. ఢిల్లీలోని అక్కడ స్థానిక పోలీసుల సహకారం తీసుకొని సౌత్ ఈస్ట్ ఢిల్లీలోని తుగ్లకాబాద్ లో భారీగా తనిఖీలు నిర్వహించినప్పుడు ఒక పాత గోడౌన్ లో ఎర్రచందనం డంపు కనిపించింది. సుమారు రూపాయలు ఖరీదైన ఎర్రచందనం సుమారు 900 దొంగలు ఉన్నాయి. వాటన్నిటిని.
8 కోట్ల విలువైన 10 టన్నుల ఎర్రచందనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఏపీ ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ పోలీసులు ఢిల్లీలో స్పెషల్ ఆపరేషన్ నిర్వహించారు.